హాయ్ అండి. ఇక ఫన్నీ గేమ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫైరింగ్ ఉంటుంది అనమాట. కళ్యాణ్ లేపి దివ్య వాళ్ళు చేసిన సీక్రెట్ టాస్క్ ఉంటుంది కదా, దాని గురించి అడుగుతాడనమాట. అది ఫేరా అన్ఫేరా అని. ఇంకా అందులోనే కళ్యాణ్ మీద కూడా కొంచెం సీరియస్ అవుతుంది అనమాట. ప్రోమోలో అదే ఇస్తారు. భరణిని కూడా అడుగుతారనమాట, అన్ఫేరా ఫేరా, అసలు ఏం చెప్పింది, మాట మీద నిలబడ్డదా నిలబడలేదా దివ్య అని చెప్పి. బట్ భరణి కరెక్ట్ చెప్పినా కానీ నాగార్జున సార్ ఎందుకో తిడతాడు అనమాట. అది క్లియర్గా ఎపిసోడ్లో చూపించలేదు, ప్రోమోలో చూపించలేదు. చూడాలి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది. సో అలా కళ్యాణ్ అయితే అడుగుతాడనమాట. ఒక మాట అయితే అంటాడనమాట. అదేంటంటే మనం గె ఒకరు గెలవనికి ఒకరినైతే తొక్కేయద్దని చెప్పి అంటాడనమాట. ఆ మాట ఎందుకన్నాడో నాకు ఇంకా అర్థం కాలేదు. అసలు కళ్యాణ్ ఏం చేయలేదు కదా, ఎందుకన్నాడో నాకు అస్సలు అర్థం కాలేదు. కళ్యాణ్ గేమ్ వైజ్ కానీ అన్నిటి వైజ్ కానీ బాగా ఆడుతుండు. దానికైతే ఒకటి అర్థమైంది ఫ్రెండ్స్, ఏంటంటే కళ్యాణ్కి అయితే కోటింగ్ ఉంటుందని అర్థమైంది. కళ్యాణ్ ఎందుకు తిడుతుండు ఏంటంటే నాకు అస్సలు అర్థం కాలేదు. ఈయన ఎవరికి సప్ ఒక్కొక్కసారి ఎపిసోడ్లో అయితే ఈ వీకెండ్లో ఒకరిని ఎత్తేస్తాడు, ఒకరిని పడేస్తారు. కావాలని కళ్యాణ్ జెన్యూనిటీని అన్నిటినీ ఆ ఎపిసోడ్లో లేపేస్తారు. అయినా కానీ మళ్ళీ వీకెండ్లో కూడా తిట్టడం అవసరమా అనిపించింది. ఎప్పుడు ప్రతిసారి కళ్యాణ్ ఎవరైతే మెత్తగా ఉంటారో వాళ్ళని తిట్టడం, కొందరిని పర్టికులర్గా వాళ్ళని ఫోకస్ చేసి మరి తిడతారు, కొందరినేమో లేపుతారు. తనుజ లాంటి వాళ్ళని అంటే ఏ తప్పు చేయకున్నా కానీ చేసిర్రు అని చెప్పి అనడం చాలా రాంగ్ అనిపిస్తుంది. చూడాలి ఎపిసోడ్లో ఏం తప్పు చేసిండు ఏందనేది. కానీ ఆయన గేమ్ వైజ్ కానీ అన్నిటి వైజ్ కానీ చాలా మంచిగా ఆడిండు, అన్నీ బెటర్ ఇచ్చిండు. ఇంకా దివ్యనే కళ్యాణ్కి ఇచ్చిన మాట తప్పుతుంది అనమాట. తనుజను తీసేయ అని చెప్పి తనుజని తీసేస్తుంది. అది ఎంత పెద్ద మోసం అయినా కానీ ఆ పాయింట్ రాంగ్ అనిపించదా? బాధపడుతున్నావా కళ్యాణ్ తీసేసినందుకు, అసలు తప్పేంటి ఎవరిది అన్నట్టు మాట్లాడతాడు. సో నాకైతే అది అస్సలు నచ్చలేదు. ఆ పాయింట్ మీద కళ్యాణ్ మీద సీరియస్ అయినట్టు అనిపిస్తుంది ప్రోమోలో. ఆ దివ్యనైతే అసలు మస్తు తిట్టాలి, ఎందుకంటే తను తనుజని తీసేసింది పర్సనల్ టార్గెట్తోని. ఇంకోటి భరణి గారిని బాండింగ్ పేరుతోని హింసిస్తుంది, అసలు మామూలుగా హింసిస్తలేదు. ప్రతిసారి ఆయనని ఆల్రెడీ పోయి వచ్చిండు, ఆయన అస్సలు నువ్వు కూర్చోలేదు నా పక్కన, నువ్వు నాతో మాట్లాడలేదు, నన్ను బుజ్జగించలేదు అనే ఒక దాంతో వచ్చి మళ్ళీ మళ్ళీ ఆయన ట్రిగర్ చేసి మళ్ళీ మళ్ళీ ఆడియన్స్ ముందు పిచ్చోళ్ళని చేస్తుంది ఆమె. ఆమె గేమ్ ఆమె ఆడొచ్చు కదా, భరణి గారిని కూడా గెలుకుతుంది. సో నాకైతే అస్సలు కరెక్ట్ అనిపించలేదు. ఆయన ఆల్రెడీ ఒకసారి పొయ్యి వచ్చేసిండు, మళ్ళీ బాండింగ్స్ ఉండొద్దు ఏముండొద్దు, ఉన్న రోజులు హ్యాపీగా ఉండి మా నా గేమ్ చూపించి వెళ్ళాలని అనుకుంటుండు. మళ్ళీ మళ్ళీ ఆమె బాండింగ్ పెట్టుకుంటుంది, మళ్ళీ కావాలని ఆయన దగ్గరికి వెళ్ళి అది ఇది మాట్లాడుతుంది, ఆయనను టార్గెట్ చేసినట్టు మళ్ళీ పర్సనల్గా ఏమంటారు బాండింగ్ పెట్టుకుంటుంది. సో నాకైతే అస్సలు నచ్చలేదు.
సో ఇంకోటి ఏంటంటే మెయిన్ పాయింట్ గౌరవ్కి మోసం జరిగింది. అది మాట్లాడడం విడిచిపెట్టి అదైతే అసలు మాట్లాడడమే లేదన్నట్టు అనిపించింది నాకు. ఆ దివ్య కూడా అంటది పర్సనల్గా, అంటే ఒక టాస్క్ వస్తుంది దాంట్లో దివ్య అంటది అనమాట. ఏం టాస్క్ అంటే టాస్క్ కూడా కాదు, నార్మల్గా ఎవరు టాప్లో ఉంటారు, కప్పుకు దగ్గర దగ్గరగా ఎవరు ఉంటారు, నార్మల్గా లాస్ట్లో ఎవరున్నారు పోవడానికి, ఇంటి బయట నుంచి పోవడానికి ఎవరున్నారు అన్నప్పుడు దివ్య వచ్చేసి గౌరవ్ ఇంటి బయట పోవడానికి ఉండు, ఇమాన్యుయల్ ఏమో టాప్లో ఉన్నాడు అన్నట్టు చెప్తుంది. గౌరవ్ పవర్ పోయిందని చెప్పి అందరినీ టార్గెట్ చేసి మాట్లాడుతుండు, పవర్ పోయిందని చెప్పి చాలా ఓవర్ యాక్షన్ చేస్తుండు అన్నట్టు చెప్తా అనమాట. అది సిల్లీగా చెప్తా, అసలు ఎంత సిల్లీగా చెప్తా అంటే ఆయన బాధ ఆయనకు ఉంటుంది, పవర్ పోతే ఆయన బాధ అంటే అదే పవర్ ఆమెకు పోయినుంటే ఇత వితౌట్ పర్మిషన్ ఆయన పవర్ పోయింది కాబట్టి ఆయన బాధపడుతుంది. అదే పొజిషన్లో ఆమె ఉంటే ఏం చేస్తుంది, ఆమెకు కూడా బాధ అనిపిస్తుంది కదా, అది బిగ్ ప్లెస్సింగ్ పాయింట్ కదా ఎవరికైనా. సో ఆయన బాధ ఆయన పడ్డాడు, మధ్యలో ఈమెకి ఏమైంది, ఈమెను ఎవరన్నారు అసలు? ఇమాన్యుయల్ తీసేసింది కాబట్టి ఇమాన్యుయల్ని అడుగుతాడు, ఒక్కసారి కాకపోతే వంద సార్లు అడుగుతాడు, ఎందుకంటే ఆయనకున్న బాధతోని. నాకైతే అడగడంలో తప్పే లేదనిపించింది. ఎప్పుడైనా సరే ఎవరైనా ఏదైనా కోల్పోయినప్పుడు ఆ బాధ దా వాళ్ళకే తెలుస్తుంది. సో గౌరవ్కి చాలా అన్యాయం జరిగింది. సో నాగార్జున సార్ ఈ ఎపిసోడ్లో అడగకపోతే మాత్రం చాలా వరస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే కావాలని కొందరిని దేక్తుండు, కా మిగతా వాళ్ళని పట్టించుకుంటలేడు అన్నట్టు ఫీలింగ్ వస్తుంది, పార్షాలిటీ చూపిస్తున్నాను అనే ఫీలింగ్ వస్తుంది. ఇంకోటి ఇమాన్యుల్ అయితే చాలా చాలా సెల్ఫిష్గా ఆలోచించిండు. తన గర్ల్ ఫ్రెండ్ ఒక్క చిన్న ఆడియో కోసం అంత పెద్ద పవర్ తీసేయడం చాలా రాంగ్. ఇంకోటి ఆ పవర్ గురించి తనకేం ఐడియా లేదు, తనకేం తెలీదు, తెలియకుండా యూజ్ చేస్తుండు, అందుకే నేను తీసేస్తున్నా అని చెప్పడం వరస్ట్ పాయింట్ అసలు. తనకు ఆల్రెడీ చాలా క్లియర్గా ఉండు ఆ పవర్ మీద, ఇంకోటి క్లియర్గా అర్థం చేసుకుని కూడా దాన్ని ఎక్కడ ఎలా యూజ్ చేయాలనేది తనకు తెలుసు. నాగార్జున సార్ ముంగల ఏం చెప్తా అంటే ఆ పవర్ గురించి ఏం తెలియదు, అందుకే నేను తీసేస్తా, దాని గురించి ఐడియా లేదు, ఏమని అంటే పవర్ పవర్ అంటాడని ఒక లాస్ట్లో వాడతా అంటే తనకు ఒక ఐడియా ఉంది, నీకు ఎట్లా తెలుసు ఆయనకు ఐడియా లేదని, తన స్ట్రాటజీస్ తనకు ఉంటాయి కదా. సో నువ్వు తీసిందే కాక ఆయన మీద కొంచెం ఇన్సల్ట్గా తనకు అర్థంగా అంటే తెలుగు లాంగ్వేజ్ రాకపోయినంత మాత్రం దాని గురించి ఐడియా ఉండదా? సో చాలా సెల్ఫిష్గా ఆలోచించి ఆ పవర్ని తీయడం అనేది చాలా వరస్ట్ బిహేవియర్. తన గేమ్ కోసం ఎవరినైనా తొక్కేసాడని అర్థమైంది ఈడ. ఇంకోటి ఆయన అక్కువ ఆడియో వినకుంటే పోయేదేముంది, నెక్స్ట్ ఎట్లా ఫ్యామిలీ వీక్స్ ఉన్నాయి, టూ వీక్స్ అయితే వాళ్ళ ఫ్యామిలీస్ వస్తూనే ఉంటారు, చూసుకోరా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ మీట్ కాడా? అంత పెద్ద పవరు ఏ తీసేయాల్సిన అవసరం ఏముంది? ఒక్కసారని ఆలోచించాలి. కళ్యాణ్ ఆలోచించలేదా నిఖిల్ విషయంలో? ఆయన ఇంకా టూ వీక్స్ ఉంటా, జస్ట్ టూ వీక్స్ ఉంటానా కానీ వద్దు నేను అసలు చెయ్యను అని చెప్పి సుమన్ శెట్టి ఆలోచించలేదా? ఈ నువ్వు నీకు ఎందుకు నీకు అంత స్వార్థం? ప్రతిసారి ఏమంటారు సేఫ్ గేమ్ ఆడుకుంటూ ప్రతిసారి ఒకరిని కిందికి లాగాలని చెప్పి చూడడం చాలా రాంగ్. సో నాకైతే ఇది అనిపించింది. ఇంకోటి దివ్య విషయం. దివ్య ఏంటంటే గేమ్స్ వైజ్గా ఆమె ఆడేది ఎంతనో కానీ ఓవర్ యాక్షన్ చేయడం చాలా ఉంది, అసలు మామూలుగా కాదు. ఆమె ఓవర్ యాక్షన్కి ఆమెకి ఇంకా చెప్పనవసరం లేదు. అసలు తనుజని పర్సనల్ టార్గెట్ చేస్తుంది. ఇంకెవరు అయితే ఆమె గేమ్కి అడ్డొస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తున్నట్టు అనిపించింది. ఇంకోటి Gaurav విషయంలో కూడా అదే కొంచెం ఏమంటారు, ఆయన బాధను కూడా ఈమె అర్థం చేసుకోకుండా అట్లా అనడం చాలా రాంగ్ అనిపించింది. సో నాగార్జున సార్ అయితే మొత్తానికి కళ్యాణ్ని ఇంకా భరణి గారిని అయితే ఇంకా అట్లా ఎంత ఇన్సల్ట్ చేసినంటే మీకు మీకే స్టాండ్ తీసుకునికి రాదు, సరే కూర్చోండి ఇక మీరేం చేస్తారులే అన్నట్టు ఒక మాట అన్నారు. పాపం అట్లా అనడానికి ఎట్లా అనిపించింది నాగార్జున సార్కి? ప్రతిసారి ఆయనని ఏదో బాండింగ్స్ వల్ల వెనుక పడ్డాడు, తప్ప అంటలేను, కానీ బాండింగ్స్ వల్ల ఆయన పోయి వచ్చిన తర్వాత కూడా కొంచెం గట్టిగా మాట్లాడుతుండు, మరి అలాగనే ఉండలేడు కదా. ఎంత చులకనగా చూస్తుండంటే నాగార్జున సార్ అస్సలు ఆ నాగార్జున మామ మామూలుగా పర్ఫార్మెన్స్ చేస్తలేడు అందరి మీద, ఇష్టమైన వాళ్ళకు ఫేవరెటిజం చూపిస్తుండు అంతే. సో ఇదన్నమాట. ఇక మొత్తానికి తనుజ అయితే ఆమెకి ఇచ్చిన పవర్ని యూజ్ చేయదు. ఇద్దరిట్లల్లో భరణి అండ్ సాయిలో సాయి వెళ్ళిపోతాడు. సో ఇంతే మీకు నాకు అనిపించింది నేను చెప్పిన ఫ్రెండ్స్, మీకు ఏమనిపించిందని మీరు కామెంట్ చేయండి. సో మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.